ఇప్పుడున్న అధికారిక పార్టీ టీడీపీ. టీడీపీ ఈ 5 ఏళ్లలో ఎంత వరకు చేసింది అనే విషయం ప్రజలందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మరొక్కసారి అధికారంలోకి వస్తే టీడీపీ ప్రభుత్వం ఎటువంటి వరాలు కురిపిస్తుంది అనేది చంద్రబాబు నాయుడు తన బహిరంగ సభల్లో చెప్తున్నారు. అయితే నిజంగా ఆ వరాలు తెలిస్తే ఎవరైనా సరే షాక్ అవ్వాల్సిందే. ముఖ్యంగా నిరుద్యోగులకి పెద్దపీట వేస్తున్నారు చంద్రబాబు నాయుడు తన 2019 ఎన్నికల మేనిఫెస్టోలో. జరిగిన విషయం ఏంటి అంటే 2019లో కూడా టీడీపీ పార్టీ అధికారంలోకి కనుక వస్తే ఇక ఇప్పుడు ఉన్న యువనేస్తం అనే పథకంలో 23 ఏళ్లకి యువతకి కనుక ఉద్యోగం రాకపోతే వాళ్ళకి ఆ పథకంలో పేరు నమోదు చేసుకుంటే 2000 రూపాయల వరకు వాళ్ళకి నెల నెల వస్తుంది. తద్వారా వాళ్ళు తల్లిదండ్రుల మీద ఆధారపడవలసిన అవసరం లేదు అంటూ ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు టీడీపీ ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఆ యువనేస్తం అనే పథకం 23 ఏళ్లకి కాదని 18 ఏళ్లకి దింపేశారని తెలుస్తుంది. అంతేకాకుండా 2000 కాస్త 3000 చేసి ఇంకా ఎన్నో ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ముందు పోరాడతామంటూ నిరుద్యోగులకి ఒక పెద్ద శుభవార్త చెప్పింది. అంతేకాకుండా ఇప్పుడు నడుస్తున్న అంటే ఎవరైతే నిరుద్యోగులు పోటీ పరీక్షలు రాద్దామని ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్త చెప్పాడు చంద్రబాబు నాయుడు. ఏమని అంటే పోటీ పరీక్షల యొక్క దరఖాస్తు అలాగే వాటి యొక్క ఇతర వివరాలు అన్నీ కూడా సంవత్సర కాలం పాటు ముందే చెప్పేస్తామని, తద్వారా వాళ్ళకి ఒక ఏడాది పాటు చక్కగా ప్రిపేర్ అయ్యి రాసే అవకాశం ఏర్పడుతుందని చెప్పాడు. అంతేకాకుండా ఫీజు రియంబర్స్మెంట్తో పాటు ఆధునికమైన స్కూల్స్ని కూడా పెట్టి దానిలో డిజిటల్ ఫెసిలిటీస్ని కూడా ఏర్పాటు చేస్తాము అంటూ చంద్రబాబు నాయుడు హామీల మీద హామీలు ఇస్తున్నారు. నిజానికి నిరుద్యోగులకి 3000 రూపాయల నెల నెల ఇవ్వటం అంటే మామూలు విషయమా అండి? అందులోనూ 18 ఏళ్ళు. ఇక మరొక విషయం ఏంటి అంటే ఎవరైతే ఇంటర్ పాస్ అయిపోయి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో కానీ వాళ్ళకి ఉద్యోగం రాలేదో, వాళ్ళకి 18 ఏళ్ళు నిండిపోయాయో వాళ్ళకి కూడా ఈ యొక్క వెసులుబాటు కల్పించేలా టీడీపీ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. వాళ్ళ మేనిఫెస్టోలో ఇప్పటికే యాడ్ చేసేసింది కూడా. మరి దీని గురించి మీరు ఏమంటారో కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.